ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఒక కథ చెబుతా విను. మొదటి శీర్షిక భగవంతుడి స్వభావం. ఐదవ కథ స్వప్రయత్నము దైవకృప. ఒకరోజు శ్రీ రామకృష్ణుల భక్తులలో ఇద్దరికి స్వప్రయత్నము దైవకృప అనే రెండు భావాలకు సమన్వయం కుదరక గురుదేవుల వద్దకు వెళ్ళి ఆయనను ప్రశ్నించారు. గురుదేవులు వారితో మాట్లాడుతూ ఈ విధంగా చెప్పారు. స్వప్రయత్నం గురించి ఎందుకు మాట్లాడతారు? ప్రతిదీ భగవంతుని సంకల్పం మీదే ఆధారపడి ఉంటుంది. ఒక ఆవును పలుపుతాడుతో గుంజకు కట్టినట్లుగా మన సంకల్పం కూడా భగవంతుని సంకల్పానికి ముడివేయబడి ఉన్నది. మనిషికి కొంత స్వతంత్రం తప్పక ఉంది. అంతవరకు తాను స్వప్రయత్నంతో కృషి చేయగలడు. కానీ ఆ పలుపుతాడు ఎంత పొడవు ఉందో అంతవరకు మాత్రమే ఆ ఆవు తిరగగలిగినట్టుగా మనిషి స్వతంత్రం కూడా కొంతవరకే ఉంటుంది. అంత మాత్రంతోనే తాను సర్వస్వతంత్రుణ్ణి అని మనిషి అనుకుంటాడు. కానీ నిజానికి అతని సంకల్పం, ఆలోచన పరిధి అంతా కూడా దైవ సంకల్పంపైనే ఆధారపడి ఉంటుంది అని చెప్పారు. అలా అయితే జప తప ధ్యానాదుల అవసరమేమీ లేదా? మనిషి హాయిగా కూర్చొని అన్నీ ఆయన ఇష్టప్రకారం జరుగుతున్నాయని అనుకోవచ్చు కదా అని వారు ప్రశ్నించారు. దానికి గురుదేవులు, ఇన్ని మాటలు మాట్లాడి ఏమిటి ప్రయోజనం? ముళ్ళ మీద చెయ్యి పెడితే ముళ్ళు గుచ్చుకుంటాయి. ముళ్ళ కంప మీద చెయ్యి పెట్టి ముళ్ళు లేవు ముళ్ళు లేవు అని ఎంత బింకంగా పలికినా అవి గుచ్చుకోక మానవు, నొప్పి కలగక మానదు. మనిషి తన సొంత శక్తితోనే అంతా సాధించగలిగితే అందరూ దైవ సాక్షాత్కారాన్ని సాధించి ఉండేవారు కదా. కానీ అలా జరగడం లేదు. ఎందుకు ఆలోచించండి. భగవంతుడు తనకు ఇచ్చిన శక్తిని మనిషి సరిగా ఉపయోగించుకోకపోతే ఆయన అంతకు మించి మనకు శక్తిని ఇవ్వడు. ఇది మాత్రం నిజం. అందువలననే స్వయం కృషి అనేది అవసరం. స్వయం కృషితో దైవానుగ్రహానికి అర్హతను పొందాలి. స్వయం కృషి దైవ కృప కలిసినప్పుడు అనేక జన్మల బాధలన్నీ ఒక జన్మలోనే అనుభవించవచ్చు. కాబట్టి ఎంతో కొంత స్వప్రయత్నం తప్పనిసరి. ఈ విషయానికి సంబంధించి ఒక కథ చెప్తా వినండి. ఒకసారి విష్ణువుకు ఎందుకో కోపం వచ్చి నారదుణ్ణి నరకంలో పడమని శపించాడు. నారదుడు చాలా కలతపడి నరకం ఎక్కడ ఉందో చూపించమని, అక్కడకు ఎలా వెళ్ళాలో తెలియజేయమని విష్ణుమూర్తినే మరీ మరీ ప్రార్థించాడు.
విష్ణుమూర్తి ఒక శుద్ధ మొక్కతో నేలపైన విశ్వం యొక్క చిత్రపటాన్ని గీసి దానిలో స్వర్గం నరకం ఎక్కడ ఉంటాయో స్పష్టంగా గుర్తుపెట్టి చూపించాడు. నారదుడు ఆ పటంలో నరకం ఉన్న ప్రదేశాన్ని చూపించి, ఇదే కదా నరకం, మీరు చెప్తున్నారు కనుక ఇది ఖచ్చితంగా నరకమే అని ఆ ప్రదేశంలో నేల మీద పడి అటు ఇటు పొర్లి తాను నరక బాధలన్నీ అనుభవించేసినట్టేనని చెప్పాడు. విష్ణుమూర్తి చిరునవ్వుతో అదెలా కుదురుతుంది అని అడిగాడు. నారదుడు, ప్రభు, స్వర్గము నరకము మీ సృష్టే కదా, మీరే ఈ బొమ్మ గీసి దానిలో నరకాన్ని చూపించారు కదా, కాబట్టి అది నిజంగా నరకమే అవుతుంది. నిజానికి ఆ ప్రదేశంలో నేను పొర్లుతున్నప్పుడు నాకు విపరీతమైన బాధ కలిగింది, అందుచేత నరకంలోని శిక్షలన్నీ అనుభవించినట్లే అన్నాడు. ఈ మాటలను నారదుడు ఎంతో నిజాయితీతో చెప్పాడు. అది విని విష్ణుమూర్తి సంతృప్తి చెందాడు. నారదుడు ఆ చిత్రపటం ఉన్న ప్రదేశంలో పొర్లడాన్ని, విపరీతమైన బాధలను అనుభవించడాన్ని స్వప్రయత్నంతోనూ, విష్ణువు సంతృప్తి చెందడాన్ని దైవకృపతోనూ పోల్చవచ్చు. ఐదవ కథ సమాప్తం. ఓం సాయిరామ్.